చూడండి, రెండవదిగా దేవుని చిత్తాన్ని చేయటానికి ఏమవసరమంట? ఓర్పు చాలా అవసరమై ఉన్నది. హల్లెలూయా. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 36వ వచనాన్ని మనము ధ్యానించుకున్నప్పుడు 35 నుంచి మనం చదువుకున్నట్టయితే, కాబట్టి మీరు మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఏమి బహుమానము? మీరు అధైర్యపడుతుంటున్నారా? మీరు కృంగిపోతుంటున్నారా? మీరు భయపడుతుంటున్నారా? మీరు దిగులు పడుతుంటున్నారా? అయితే దేవుడు బహు స్పష్టముగా అంటున్నాడు, కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. అంటే దేవుని యొక్క చిత్తములో దేవునికి లోబడి దేవుని ఆజ్ఞలను అనుసరించి దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించినట్టయితే రాబోయే దినములలో మీకు ఒక గొప్ప బహుమానము కలుగును అని ఆయన అంటున్నాడు. ఏమని చెప్పినప్పుడు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానమును పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ఇది ఇక కాలము బహు కొంచెముగున్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయకవచ్చును. నా ఎదుట నీతివంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మ సంతోషముండదు అంటున్నాడు. ఇక్కడ పైన 36వ వచనంలో ఏమంటే, మీకు ఒరిమి అవసరమైనదంటే ఓర్పు అవసరమై ఉన్నది. హల్లెలూయా. దేవుని చిత్తము మన జీవితములో దేవుడు ఏ విధముగా మనల్ని నడిపించాలనుకుంటున్నాడో, ఆయన ప్రణాళికబద్ధంగా మనల్ని రూపుదిద్దాలనుకుంటున్నాడో, అవన్నీ కూడా మన జీవితములో, మన కుటుంబ జీవితములో, మన వ్యక్తిగత జీవితంలో జరగాలి అంటే మనకు అవసరమైంది ఏమిటంటే ముఖ్యంగా ఓర్పు చాలా అవసరమై ఉన్నది. మనము ప్రార్థించిన వెంటనే కావాలి అనుకుంటాం, మనము ప్రార్థించిన వెంటనే పొందుకోవాలి అనుకుంటాం, మనము ప్రార్థించిన వెంటనే పొందుకోవాలి అనుకుంటాం, ప్రార్థించిన వెంటనే అన్నీ సమకూర్చబడాలి అనుకుంటాం, ప్రార్థించిన వెంటనే అన్నీ కూడా మా ముందు ఉండాలి అనుకుంటాం. అయితే దేవుని వాగ్దానం ఏమంటుందంటే, మీరు దిగులు పడకుడి, మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మీరు ఏక ఓర్పు సహనముతో మీరు ప్రార్థన జీవితం కలిగి ఉన్నారో ఆ ప్రార్థన జీవితంలో మీరు ఏం కలిగి ఉండాలంట? పట్టుదల కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి. ఓర్పు కలిగిన వారిగా ప్రార్థన చేసినట్టయితే ఆయన తన చిత్తాన్ని నెరవేరుస్తాడు. చూడండి, అక్కడ అంటున్నాడు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందే నిమిత్తం మీకు చెప్తున్నాం. మీకు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నామంటే, దేవుని యొక్క చిత్తము ఎందుకు మీకు తెలియజేస్తున్నామంటే, దేవుడు మీకు చేసిన వాగ్దానములు మీరు పొందుకోవాలి అంటే మీకు ఏం కావాలంట?
ఓర్పు కావాలి, సహనము కావాలి. అడిగిన వెంటనే పొందుకోవడం కాదు, అడిగిన వెంటనే పొందుకుంటాం, కొన్నిసార్లు పొందుకుంటాం. అయితే అక్కడ ఏమంటే మీ విశ్వాస పాత్రను అక్కడ చూపిస్తుంది ప్రియులారా. మన విశ్వాసం ఏక అంటే స్టేజ్ అంటే మన విశ్వాసము దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి సత్య సంబంధాన్ని ఆయన కనపరచడానికి మనం ఎంతవరకు కనపరచుకోగలుగుతుంటున్నాము, ఆ యొక్క విశ్వాసము దేవుడు మనల్ని మెచ్చుకోవడానికి మనము ఏ స్థితిలో మనం ఎదగగలుగుతుంటున్నాము, ఆధ్యాత్మిక జీవితములో దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ఎంతవరకు మనల్ని మనము సమర్పించుకోగలుగుతున్నాము అని చూస్తున్నప్పుడు అక్కడ ఆయన అంటున్నాడు, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము. మీరేం పొందుకోవాలంట? ముందుకు జరగండి మా పాస్టర్మ గారు, ముందుకు జరగండి. మీరు వాగ్దానము పొందుకో నిమిత్తము మీకు ఒరిమి అవసరమై ఉన్నది, మీకు ఓర్పు అవసరమై ఉన్నది. ఓర్పు ఎందుకంట? వాగ్దానం పొందుకోవడానికి. ఎవరు చేశారు వాగ్దానము? దేవుడు మన పట్ల వాగ్దానం చేశాడు.